నమస్తే, అంతరార్థానికి స్వాగతం. రేప్, బలాత్కారం, అత్యాచారం కొంత అసహ్యంగా ఉంది కదా అది మాట్లాడడానికి. ఎంత పెద్ద నేరం ఇది! ఇది పాశవికం. పాశవికం అంటే పశువులు నిందించినట్టు అవుతుంది కనుక పాశవికం అని కూడా అనలేము. నీచాతి నీచమైన, ఘోరమైన, హేయమైన నేరం అని మీరందరూ అంగీకరిస్తారని తెలుసు. అయితే ఇక్కడ దీనికి ఏమైనా మినహాయింపులు ఉంటాయా? ఈ నేరానికి పాల్పడ్డ వ్యక్తిని బట్టి ఇది నేరం కాదు, శిక్ష అక్కర్లేదు అని అనవచ్చునా? కాదని అనిపిస్తుంది మనం ఆలోచిస్తే. కానీ మినహాయింపు ఉంది. ఐపీసీ మూడు వందల డెబ్భై ఐదు ఇండియన్ పీనల్ కోడ్ శిక్షాస్మృతిలో భర్త ఈ నేరం చేస్తే అసలు రేప్ అంటే ఏంటి, దాని వివరణ అవన్నీ చట్టంలో నిర్వచించారు. మీకు తెలుసు కనుక నేను ప్రత్యేకించి ఆ విషయాలన్నీ ఇక్కడ నేను రేప్ అంటే ఏంటి అనేది ఉదాహరించడం లేదు. కాకపోతే భర్త చేస్తే ఒకటే మినహాయింపు దాంట్లో, పదిహేనేళ్ల వయస్సు పైబడి ఉన్న భార్య పైన రేప్ చేస్తే అది రేప్ కాదు. ఇట్లా పదాలైతే ఇదే రకంగా చట్టంలో ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా దీని అర్థం ఇదే. మినహాయించారంటే రేపు నుంచి మినహాయించారు. పదిహేనేళ్లకు తక్కువ బాలిక అంటే బాల్య వివాహాలు కూడా జరుగుతున్నాయి, అయితే అప్పుడు రేపు. పదిహేనేళ్ళు దాటిన తర్వాత అయితే అది రేప్ కాదు. భర్త చేసే ఈ నేరం హేయమైందని ఇటీవల గుజరాత్ హైకోర్టు స్పష్టీకరించింది. గౌరవ న్యాయమూర్తి జస్టిస్ దివ్యేష్ ఏ జోషి, నేరం నేరమే కాకుండా పోతుందా? A man is a man, husband అయినా కూడా. యాక్ట్ ఎన్ యాక్ట్, నేరం నేరమే, ఈ చర్య చర్యనే. ఉమెన్ ఏ ఉమెన్, భార్యనా ఇంకొకరా మహిళనే. And rape is a rape, అది ఎవరు అనేది కాదు, ఇది తప్పు అని చాలా స్పష్టంగా ఆయన చెప్పారు. అది చెప్తూ ఈ ఇండియన్ పీనల్ కోడ్ ఎక్కువగా బ్రిటిష్ మోడల్ నుండి కదా మన దేశం స్వీకరించింది. ఆ బ్రిటిష్లోనే ఇప్పుడు ఈ మినహాయింపును రద్దు చేయడం జరిగింది. అంటే భర్త అయినా ఎవరైనా రేపు రేపే, భర్త శిక్షార్హుడే ఆ దేశమే చెప్పినప్పుడు ఇక్కడ ఇది మారవకుండా ఉంటే ఎట్లా? ఆయన ఇంకా అనేక దేశాల్లో భర్త రేప్ అంటే ఇట్లాంటి మినహాయింపులు లేకుండా అది రేపే శిక్షకు అర్హుడు అని చెప్పే దేశాలను ఉదాహరించారు. అమెరికాలోని యాభై రాష్ట్రాలు, ఆస్ట్రేలియాలో మూడు రాష్ట్రాలు, New Zealand, Canada, Israel, Denmark, France, Norway, Sweden, ఇట్లా చెప్తూ పోతే అనేక దేశాల్లో దీన్ని తప్పుగా పరిగణిస్తున్నారు. మరి భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటున్నామే, అట్లాంటి ఈ దేశంలో ఇట్లాంటి చర్యలను వ్యతిరేకించాలి కదా. ఈ చట్టం ఎవరెన్ని చెప్పినా కూడా పురుషాధిక్య భావనలు, అంటే పురుషుడు ఎక్కువ స్త్రీ తక్కువ, సమానత్వం లేదు అనేటువంటి భావనల నుంచి వచ్చింది. ఇప్పుడు మనం సభ్య సమాజం అని చెప్పుకుంటున్నాం కదా, సివిలైజ్డ్ సొసైటీ, సభ్య సమాజం వైపు పోతున్నట్టయితే, అది నిజంగా మనది సభ్య సమాజము, సివిలైజ్డ్ సొసైటీ అయినట్టయితే ఇప్పుడు అట్లాంటిది ఉండ వీలు లేదు. స్త్రీ పురుష సమానత్వాన్ని అంగీకరించినట్టయితే భర్త రేప్ చేస్తే అది తప్పు కాదు అని చట్టంలో ఉండ వీలు లేదు. నేను ఇక్కడ ఈ గణాంకాలు, మహిళలపైన జరిగే అత్యాచారాలు, వివాహ వ్యవస్థలో భర్త చేస్తున్న అత్యాచారాలు అవన్నీ నేను ఇవ్వడం లేదు. ఆ గణాంకాలు సేకరించడం పెద్ద సమస్య ఏం కాదు, కానీ మీకు తెలుసు ప్రస్తుతం అనవసరమే. ఎందుకంటే ఇది నేరమే కాదు అని చెప్పినప్పుడు బయట ఎంతమంది చెప్పుకుంటారు? ఎన్ని చోట్ల ప్రభుత్వాలు గణాంకాల్లో దీన్ని పొందుపరచ వీలున్నది మనకు అర్థమవుతుంది కనుక నేను ఆ గణాంకాలు ఏం చెప్పడం లేదు. అట్లాగే ఇప్పటిదాకా వివిధ కమిటీలు ఏం చెప్తున్నాయి, కోర్టుల తీర్పులు వగైరా మీరు చూస్తూనే ఉన్నారు కనుక ఆ వివరణ కూడా ఇవ్వడం లేదు. ప్రత్యేకించి ఇక్కడ జస్టిస్ దివ్యేష్ ఏ జోషి గారు ఈ మౌనాన్ని వీడాలి సమాజం అన్నారు. మన ఛానల్ Antaraardham ఆర్థిక సామాజిక విషయాలపైన సమస్యలపైన స్పందిస్తామని చెప్తున్నాం. అందుకోసం ఈ ఛానల్ అంటున్నాం కనుక ఈ విషయం పైన చర్చ జరగాలనే ఉద్దేశంతో దీన్ని నేను మీకు సమర్పిస్తున్నా. అంటే ప్రత్యేకించి ఇక్కడ మనము చట్టాలు చట్టాల్లో మార్పులు రావాలని కోరుతున్నాం. మనం ఏ సాంఘిక దురాచారమైనా సమాజంలోని వ్యక్తులు వ్యతిరేకించి ఇది హేయమైంది, నీచమైంది, ఇది తప్పు అని భావించేదాకా కేవలం చట్టాల వల్ల కూడా దురాచారాలు తొలగవు. అందుకోసం మనమందరం చెడును చెడు అనగలగాలి, ద్వేషించాలి. అట్లా చేసినప్పుడే ఈ రుగ్మతలన్నీ దూరం అవుతాయి. దీనిపైన ఎక్కువగా చర్చించి మౌనం వీడి ఈ తప్పును తప్పు తప్పు అని మనం అంతా అనాలి. ఈ వీడియోను ఇంత ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు. ఈ ఛానల్ను మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అది ఉచితమే. Thank you.